ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, అందరికీ ఈ సంతోషకరమైన వార్తను వినిపించండి. ఇప్పుడు దైవీ రాజ్యస్థాపన జరుగుతోంది. నిర్వికార ప్రపంచం తయారైనప్పుడు మిగిలినదంతా వినాశనమైపోతుంది. ప్రశ్న: రావణుని శాపం ఎప్పుడు తగులుతుంది? శాపగ్రస్తులైన వారి గుర్తులేమిటి? జవాబు: మీరు దేహాభిమానులుగా అయినప్పుడు రావణుని శాపం తగులుతుంది. శాపం పొందిన ఆత్మలు నిరుపేదలుగా, వికారులుగా అవుతూ ఉంటారు, దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకునేందుకు ఆత్మాభిమానులుగా అవ్వాలి. తమ దృష్టి, వృత్తిని పావనంగా చేసుకోవాలి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి యొక్క నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పతితుల నుండి పావనంగా అయ్యే పురుషార్థంలో సోమరులుగా అవ్వరాదు, అలసట చెందరాదు. బంధుమిత్రులు మొదలైన వారు ఎవరున్నా వారిపై దయతో వారికి కూడా అర్థం చేయించాలి, వదిలేయరాదు. సెకండ్ పాయింట్, వీరు మా నుండి ముఖం తిప్పేసుకున్నారని ఇతరులు అనుకునే విధంగా మీ నడవడిక ఉండరాదు. దయాహృదయులై అందరి కళ్యాణం చేయాలి. ఇతర ఆలోచనలన్నీ వదిలిపెట్టి ఒక్క తండ్రి స్మృతిలో ఉండాలి. వరదానము: సత్యత, స్వచ్ఛత మరియు నిర్భయత యొక్క ఆధారంతో ప్రత్యక్షతను చేసే రమత యోగి భవ. వివరణ: పరమాత్మ ప్రత్యక్షతకు ఆధారం సత్యత, సత్యతకు ఆధారం స్వచ్ఛత మరియు నిర్భయత. ఒకవేళ ఏ విధమైన అస్వచ్ఛత అనగా సత్యత, స్వచ్ఛతల లోపమున్నా లేక మీ తమోగుణి సంస్కారాలపై విజయులుగా అవ్వడంలో, సంస్కారాల మిలనంలో లేక విశ్వసేవ యొక్క క్షేత్రంలో మీ సిద్ధాంతాలను సిద్ధి చేయడంలో భయమున్నా ప్రత్యక్షత జరగదు.
అందువలన సత్యత మరియు నిర్భయతను ధారణ చేసి ఒకే ధ్యాసలో మస్తుగా ఉండే రమతా యోగులుగా, సహజ రాజయోగులుగా అయితే సహజంగానే అంతిమ ప్రత్యక్షత జరుగుతుంది. స్లోగన్: బేహద్దు దృష్టి వృత్తియే ఏకతకు ఆధారం. అందువలన హద్దులోకి రాకండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. అశరీరిగా అవ్వడం ఒక వైర్లెస్ సెట్ వంటిది. వైస్లెస్ అనగా నిర్వికారిగా అవ్వడమే వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్. కొద్దిగానైనా అంశంలో అంశమాత్రం వికారమున్నా అది వైర్లెస్ సెట్ను పనికి రాకుండా చేసేస్తుంది. అందువలన ఇప్పుడు కర్మ బంధనీల నుండి కర్మయోగులుగా అవ్వండి. అనేక బంధనాల నుండి ముక్తమై ఒక్క తండ్రి యొక్క సంబంధంలో అర్థం చేసుకుంటే సదా ఎవర్ రెడీగా ఉంటారు. లోపల ఏ వికారం దాగి లేదు కదా అని చెక్ చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.